సరే, ఈరోజు మనము ఆకారాలు నేర్చుకుందాం, ఓకేనా? ఆ, ఇది పెగ్ బోర్డ్ అన్నమాట. Peg board. ఇవి చూడు, నేను ఇది ఏ కలరు?
Green.
Green colour.
Green color.
ఇది
Blue. Blue.
ఇది ఇది Yellow, ఓకేనా?
Red. Red. White. Yellow.
అయితే ఇదేమో రెక్టాంగిల్ అన్నమాట.
Rectangle.
ఇది రెక్టాంగిల్. నేను ఎక్కడ పెడుతున్నాను చూడండి, ఇక్కడ పెట్టానా? ఇది స్క్వైర్, స్క్వైర్లో పెట్టానా?
White.
ఇది సర్కిల్, సర్కిల్లో పెట్టానా? ఇది ట్రయాంగిల్ పెడుతున్నాను చూడండి, ట్రయాంగిల్ పెట్టానా? ఓకేనా? ఇప్పుడు నేను ఒక్కొరు ఒక్కోటి ఇస్తాను, వాళ్ళు పెట్టాలి. ఇప్పుడు వచ్చేసి మురళి నువ్వు పెట్టు రెడ్ కలర్. ఇదిగో అక్కడే ఉండు, అక్కడే కూర్చో. ఇదిగో ఎక్కడ పెడతా పెట్టు, రెక్టాంగిల్ ఎక్కడ పెడతా? Very good. ఇది ఎక్కడ పెడతా? స్క్వైర్ చెప్పు, స్క్వైర్ చెప్పండి, స్క్వైర్.
White.
ఇదిగో సర్కిల్ బాగా పెట్టాడా?
Circle.
ఇది ట్రయాంగిల్, అది నిలబడాలన్నమాట. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి నాన్న.